హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసము స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేవటము, పూజలు ఇవన్నీ కూడా గ్రామం మొత్తం కూడా అన్ని పూజల్లో పాల్గొంటూ మాకు రెండు దేవాలయాల్లో కూడా ప్రత్యేకమైన పూజలండి. ఇక్కడ రామాలయంలో మార్నింగ్ లేచి ఇక్కడ పూజలు చేసుకొని, అలాగనే శివాలయంలోకి వెళ్ళి చక్కగా అభిషేకాలన్నీ కూడా అందరూ ఉండి చక్కగా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇంకా తెలుసు కదండి మీకు, కార్తీక పౌర్ణమి హడావిడి మామూలుగా లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఈరోజు చాలామంది ఉపవాసాలు ఉన్నారు. అలాగనే మూడు వందల అరవై ఒత్తులు కూడా వెలిగించుకోవటం అనేది జరుగుతుంది. ఇంకా మా మా గుడిలో ఇంకా ప్రత్యేకమైన కార్యక్రమం కూడా ఈరోజు మొదలు పెట్టాము మేము. ఇంకా చక్కగా చూసారు కదా, భక్తులంతా కూడా ఎంత భక్తి శ్రద్ధలతోటి ఒత్తులు వెలిగించుకొని, అలాగనే ఆకాశ దీపం దగ్గర కూడా ప్రత్యేకమైన పూజలు జరుపుకున్నామండి. శ్రద్ధ భక్తి ఉంటే ఏ పూజ చేసుకుంటున్నా కానీ చాలా మనసుకి చక్కగా అనిపిస్తుంది. అలా మా గ్రామం మొత్తం కూడా ఏ పూజలు చేసుకుంటున్నా, ఏ నోములు నోచుకుంటున్నా కానీ గుళ్ళో మాత్రం అందరూ చక్కగా టైంకి అటెండ్ అవుతారనమాట. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మా గుళ్ళో అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ వీడియోలన్నీ కూడా మీకు అందరూ కూడా మా గుడి గురించి చూసుకుంటారు. మీరు మా గుళ్ళో ఇలా బాగా జరిగినాయి అని చెప్పి మేము చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అందరూ కూడా బాగా వీడియోలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగనే మీ గ్రామంలో కూడా మీరు కూడా ఇలానే పూజలు చేసుకుంటూ ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కానీ అన్ని చోట్ల అలానే జరిగినా కానీ మా గుళ్ళో మా సంతోషం వేరనమాట. అంటే మా మా గుళ్ళో ఇలా కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందకరమైన విషయాలన్నింటినీ కూడా సబ్స్క్రైబర్లైన మీతో నాకు పంచుకుంటేనే ఇంకా ఇంకా మరీ మరీ ఆనందం అన్నమాట. ఇంకా ఈరోజు మేము దీపోత్సవం కూడా చేసుకున్నాము. ఆ వీడియో కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. చూసారు కదా, అందరూ కూడా ఆకాశ దీపానికి ఇంతమంది జనము రావడము, సోమవారము ప్రతిరోజు సోమవారం నుంచి కానీ మామూలుగా రోజులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా వచ్చి గుళ్ళో అత్యంత మహావైభవంగా జరుగుతున్న మా కార్యక్రమాలన్నీ కూడా మేము చక్కగా మీకైతే ఇలా మా గుళ్ళో మేము చేసుకున్నాము అని చెప్పి సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నాము. ఈ వీడియోలు మీరు చూసినప్పుడు మీకు కూడా అలానే అనిపి మా గుడిలో జరిగిన కార్తీక పౌర్ణమి హడావిడి, పూజలు, ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే కార్యక్రమాలు అన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు మీకు ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాము. మేము పంపించిన వీడియోస్ అన్నీ కూడా మీరు చక్కగా ఆదరించి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అలాగనే కార్తీక పౌర్ణమి రోజు మా చిన్న పాప అల్లుడు కూడా మా గుడికి రావటం మాకు ఆనందంగా అనిపించింది. చెప్పకుండా ఫోన్ చేయకుండా వచ్చారు, సర్ప్రైజ్ అన్నమాట. మేము కూడా చక్కగా వాళ్ళు కూడా దీపోత్సవంలో పాల్గొని ఐషు కూడా అంత జనాంతో అందరితోటి కూడా చక్కగా ముచ్చట్లు పెట్టేసి అందరికీ హాయ్ చెప్పేసి చాలా బాగా అందరితో మాట్లాడింది. అందరూ కూడా ఐషుని చూడటానికి చక్కగా మందలీయటానికి వస్తూ ఉన్నారు. ఇంకా చూసారు కదా, అంటే ఎక్కువ ఇదివరకు చిన్న పిల్లప్పుడు బాగా వచ్చేది ఐషు గుడికి. ఇంకా ఈ మధ్యకాలంలో అయితే ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండిపోతుంది కాబట్టి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆ ఆ రోజు మనకి కుదురుతుంది కుదరదు కాబట్టి ఎక్కువగా అయితే గుడికి తీసుకువెళ్ళట్లేదన్నమాట ఈ మధ్యకాలంలో. ఇంకా ఇప్పుడు చక్కగా ముచ్చట్లు అయితే పెడుతుంది. అలాగనే వీళ్ళందరూ కూడా ఐషు వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. అందుకోసం ఐషమ్మతోటి ముచ్చట్లు బాగా పెడుతున్నారు. ఐషు కూడా బోలెడు బోలెడు కబుర్లు చెప్పేస్తుంది వాళ్ళకి. ఇదండి కార్తీక మాస మా కార్తీక మాసంలో మన పౌర్ణమి రోజు మేము జరుపుకున్న అన్ అత్యంత మహాభక్తితో మా గుడిలోని పూజలు అభిషేకాలు అన్నీ కూడా చాలా బాగా జరుపుకున్నాము. ఇవన్నీ కూడా మీరందరూ కూడా చూసి సంతోషపడతారని చెప్పి ఈ చిన్న వీడియో.